మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు సమాధానం కూడి వచ్చిన మనల్ని నిండుగా మెండుగా ప్రభు ప్రసాదించును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదహారవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు చదువుకుందాం.
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని త్రాగుట
మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని త్రాగుట
త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పంచుకొనుటయే కదా.
క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే కదా.
మనము విరుచు రొట్టె తినుట తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయే కదా.
మనం విరుచు రొట్టె తినుట
మనమందరము ఆ ఒక్కటే రొట్టెలో పాలు పంచుకుంటున్నాము. రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. శరీర ప్రకారమైన ఇశ్రాయేలు చూడడి, బలి అర్పించు వారు తినువారు బలిపీఠముతో పాలివారు కారా? నేను ఇక నేను చెప్పినదేమి? విగ్రహార్పితములో ఏమైనా ఉన్నదైనను విగ్రహములలో ఏమైనా ఉన్నదైనను చెప్పెదనా? లేదు. కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, దయ్యములకే అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దయ్యములతో పాలివారవుట నాకు ఇష్టము లేదు. మీరు ప్రభు పాత్రలోను దయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్నదానిలోను దయ్యముల బల్ల మీద ఉన్నదానిలోను కూడా పాలు పొందనేరరు. ప్రభువునకు రోషము పుట్టించెదమా? ఆయన కంటే మనము బలవంతులమా?
చాలా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏమిటంటే, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోంది త్రాగుట క్రీస్తు రక్తములో పాలిభాగస్థులము అవుట. క్రీస్తు రక్తములో పాలిభాగస్థులైన మనము అన్యజనులు అర్పించు బలిపీఠములో వారు అర్పించేటువంటి విగ్రహార్పితమైనటువంటివి ఏం చేయకూడదండి, తినకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వారు విగ్రహములకు అర్పిస్తున్నది అది గొప్పదేం కాదు, కానీ అర్పించే దానిని దెయ్యములు ఆరగిస్తున్నాయంట. అర్పించిన దాన్ని ఏం చేస్తున్నాయి? ఏదైతే నైవేద్యం వాళ్ళు పెడుతున్నారో ఎవరు తింటారో అవి దెయ్యాలు తినలేవు, కానీ అది తిన్నట్టుగా ఫీల్ అవుతాయి. తిన్నట్టుగా ఏం చేస్తున్నాయండి, ఫీల్ అవుతూ ఉంటాయి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, దెయ్యాలకి ప్రతి చోట కూడా యాక్సెస్ అనేది ఉంది. మనం అనుకుంటాం కదా దెయ్యాలు దేవుని మందిరంలోనికి రాలేవు అని, కానీ దెయ్యాలకి దేవుని మందిరంలోనికి రాగలవు, చర్చిలోకి రాగలవు, అలాగే మసీదులో కూడా రాగలవు. వాటికి అనుమతి లేదు అనేది మాత్రం లేదు. ఎందుకంటే వాళ్ళ అధిపతికి అధికారం ఉంది ఈ భూమి మీద. ఏమని? అన్ని చోట్లకు వెళ్ళే అధికారం. అయితే వాడు ఎప్పుడైతే పడిపోయాడో, యేసుక్రీస్తు ప్రభువారు రాకమునుపు వరకు దేవదూతల లోకంలోనికి వెళ్ళటానికి సాతాను గాడికి యాక్సెస్ ఉంది. ఎప్పుడైతే యేసు ఈ లోకానికి వచ్చారో వాడి అధికారం అంతటినీ కూడా పడద్రోసేసాడో, ఇంకా అక్కడి నుంచి దేవదూతల లోకంలో ఎంట్రీ ఇవ్వడానికి మాత్రం అనుమతి క్లోజ్ అయిపోయింది. ఎవరికి? లూసిఫర్ అయినటువంటి మరి చీఫ్ ఆర్కేంజల్ ఒకప్పుడు పిలువబడినటువంటి ఈ సాతానుడు బొగ్గువలె నలుపైపోయిన ఇతడు ఎక్కడికి వెళ్ళకపోతున్నాడు? దేవదూతల లోకంలోకి ఇంకా వెళ్ళలేడు. ఏదైతే ముందు పడిపోయాడో, ఏదైతే కోపోద్రేకంతో ముందు తన తోకతో ఏం చేశాడు? ఇంచుమించుగా ముప్పై మూడు కోట్ల దేవదూతలను కిందకి లాగేశాడు. తమలాగా చేసి ఈ భూమి అంతటి కూడా ఏం చేస్తా ఉన్నాడు? వారిని చలామణి చేస్తా. వాళ్ళే అపవిత్రాత్మలు, దెయ్యములు, భూతములు, పిశాచములుగా లోకం అంతా కూడా ఏం చేస్తున్నారు? సంచారం చేస్తూ ఉన్నారు. వీటికి పనులు వేరండి. పిశాచుల పనులు వేరు, భూతం పని వేరు, దెయ్యం పని వేరు, అపవిత్రాత్మల పనులు వేరు, దురాత్మల పనులు వేరు. ఐదు రకాలు ఉన్నాయి మొత్తం. ఎన్ని ఉన్నాయండి? ఐదు రకాలు. నమ్ముతారా దెయ్యాలు ఉన్నాయంటే లేవా? ఉన్నాయా లేవా? దెయ్యాలు ఉన్నాయి. నిజంగా మన దగ్గర ఉన్నాయా లేవా అనేది కూడా మనం ఏం చేయాలా? పరిశీలన చేసుకోవాలా. దెయ్యాలు అనేవి ఏం తింటాయో తెలుసా అండి? వాటికి ఏం ఆహారం కావాలి? వాటికి అవి మనుషులు ప్రాణాలు కోరుకుంటాయి. ఇంకా చెప్పాలంటే పశువుల ప్రాణాలు కూడా కోరుకుంటాయి. రెండు వేల దయ్యములు పట్టినటువంటి శాన దయ్యములు కలిగిన వాడు ఏం కోరుకున్నాడు? మమ్మల్ని దయచేసి నరకాగ్ని గుండంలోనికి పోనీయక నిన్ను వేడుకొనుచున్నాము, అక్కడ ఉన్నటువంటి రెండు వేల పందుల్లోనికి వెళ్ళటానికి మాకు అనుమతి ఇవ్వమంటే అనుమతి ఇచ్చిన వారు ఎవరంటే యేసు ప్రభువు. దెయ్యాలు ఎవరిని వేడుకుంటున్నాయి? దేవుని వేడుకుంటున్నాయి. ఏమని? నరకానికి వద్దని, పాతాళానికి వద్దని. ఎందుకంటే వాటికి కూడా భయమే పాతాళం అంటే. మనుషులకి భయం లేదు. ఒరే చస్తే నరకానికి వెళ్ళిపోతారో యేసు నమ్ముకోపోతే అంటే ఏమంటారు? ఆ పోయిపోయింది పది రోజులు అయితే అలవాటు అయిపోతుంది అనుకుంటున్న పరిస్థితుల్లో ఉన్నారు మనుషులు. ఏమంటే పది రోజులు అయితే అలవాటు అయిపోయే ప్రదేశం అయితే కాదండి అది. కనుక చాలా భయంకరమైన ప్రదేశం కనుక దెయ్యాలు ఏమైపోతున్నాయి? పాతాళానికి నరకానికి వణికిపోతున్నాయి. అవి వేడుకుంటున్నాయి ఎక్కడికి వెళ్ళడానికి? పందుల మందులోనికి. సరే అనగా పందుల మందులకి వెళ్ళిన తర్వాత పందులు ముంచాయి, అవి తీసుకెళ్ళి ఎక్కడ ముంచాయి?
సముద్రంలో.
సముద్రంలో ముంచి చంపేసి అవి చచ్చిపోయిన తర్వాత వీటికి తృప్తి చెందినాయి అన్నమాట. అంటే ఏదైనా ఒక దెయ్యము కానీ, భూతము కానీ, పిశాచము కానీ, లేక అపవిత్రాత్మలు కానీ వాటి సంతృప్తి కొరకు ఏం చేస్తారు? మనుషుల్లో ప్రవేశించి వాటి కోరిక నెరవేర్చుకుంటా ఉంటారు.
అవునా కదా? మనుషుల్లో ఉండి వాళ్ళ కోరిక నెరవేర్చుకుంటా ఉంటాయి. ఇప్పుడు శాన దెయ్యాలు పట్టినోడు ఏం చేశాడంట? సమాధుల్లో ఉండేవాడు. ఆ ప్లేస్ ప్లేస్ ఎక్కడ నచ్చింది? సమాధుల్లో ఉండేవాడు. ఇంకా ఏం చేసేవాడు? కొట్టేవాడు. ఇతరులని రాళ్ళతో ఏం చేసేవాడు? కొట్టి గాయపరిచేవాడు. సంఖ్యలతో బంధించిన సంఖ్యలు ఏం చేసేవాడు? చూడటానికి ఇలా ఉంటాడు వాడు. కానీ ఏం చేసేవాడు? ఎరగొట్టేసేవాడు. సంఖ్యలు మొక్కలు మొక్కలు చేసిన అంటే ఎంత బలం ఉందో చూడండి. ఒక దెయ్యానికి ఎంత బలం అంటే రెండు వేల దెయ్యాలకి ఎన్ని బలం ఉంటుందో చెప్పండి. ఆ రెండు వేల దెయ్యాలకి యేసు వారు ఏమైనా పిలిచాడు అనుకున్నారా? పిలలేదు. అతను జస్ట్ ఇలాగా గెరాసేనుల దేశంలో ఏం చేశాడు? అడుగు పెట్టడం లేదో కరెంట్ షాక్ తగిలినాయి ఆ రెండు వేల దెయ్యాలు. ఏమని? ఇప్పుడు బాబు వచ్చేసాడు నాయన, ఇప్పుడు మనం ఏం చేస్తాడు? పాతాళానికి పంపించేస్తాడు. దయచేసి మనం ఏం చేయాలి? ముందు పరిగెట్టుకుంటూ వెళ్ళి పాదాలను పడిపోయి ముందు ఏం చేయాలా? వేడుకోవాలి అని రెండు వేల దెయ్యాలు పట్టిన సేన దెయ్యం కలిగిన వాడు పరిగెట్టుకుంటా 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 యేసు ప్రభువు ఉన్న చోటికి వచ్చి కాలు మీద పడిపోయి, అయ్యో సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేమీ పని? ఏం పని అని అడుగుతున్నాయి చూడండి. దెయ్యాలు ఏం అడుగుతున్నాయండి? పని ఏంటి, టాస్క్ ఏంటి, ప్రోగ్రామ్ ఏంటి అని అడుగుతున్నాయి. మాతో మీకేం పని అంటే, వీరిని విడిచిపెట్టి వెళ్ళిపోమని ప్రభు ఆజ్ఞాపించక ముందే దయచేసి మమ్మల్ని ఏం చేయొద్దు, పాతాళానికి పంపించొద్దు అని వేడుకుంటున్నాయి. చూసారా, దెయ్యాలకి మనుషులు మనసు తెలుసు. ఏ మనిషి వీక్గా ఉంటే మనుషులకి ఏమవుతాయి? యాక్సెస్ తీసుకుంటాయి. అంటే ఏటీఎం కార్డు పెట్టినట్టు ఏం చేస్తారు కూడా లోపలికి ప్రవేశిస్తూ ఉంటాయి. కనుక చాలామంది దెయ్యాలు ఉన్నాయా లేవో అనుకుంటారు. దెయ్యాలు అంటే భయం ఒక దెయ్యం అండి, దిగులు ఒక దెయ్యం, నిరాశ ఒక దెయ్యం, చింత ఒక దెయ్యం, సోమరిపోతుతనం ఒక దెయ్యం. నమ్ముతారు కానీ బద్ధకంగా ఉందనుకోండి, ఏ పని చేయబుద్ధి అవట్లా, ఏం పట్టింది? చాలా మందికి తెలియదు. ఏమనుకుంటారంటే ఇంకో ఈరోజు అంతా బద్ధకంగా ఉందంటే, నిన్ను బద్ధకంగా చేస్తుంది ఎవరో? బద్ధకింప చేసేటువంటి దెయ్యం, బద్ధకింప చేసేటువంటి దెయ్యం. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలాగా రకరకాలైనటువంటి దెయ్యాలు అనేవి ఉన్నాయి. అపవిత్రాత్మ, అపవిత్రమైనటువంటి పనులు చేయించేది ఏం చెప్పండి? అపవిత్రాత్మ. దురాత్మ అంటే దుష్టత్వం కలిగించేది ఏం చెప్పండి? దురాత్మ పని. కనుక ఇలాగున్న ఈ దెయ్యములు అన్నమాట విగ్రహార్పితమైన వాటిని తినడానికి ఏం చేస్తాయి? వస్తాయి, కానీ తినలేవు. కానీ వేరొక మనుషుల దూరం ఏం చేస్తాయి? అవి తినడానికి ప్రయత్నం అనేవి చేస్తా ఉన్నాయి. కనుక వారితో మీరు పాలిభాగస్తులవుట నాకు ఇష్టము లేదు అని పౌలు గారు దేవుని యొక్క వాక్యం అందు తేటతెల్లంగా తెలియపరుస్తున్నారు. కనుక మీరు ఏమైనా ప్రసాదాలు తింటే ఆ ప్రసాద రూపంలో ఎవరు దూరుతారు? మీలోకి దెయ్యం వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, ప్రసాదము ద్వారా ఏమొస్తుందండి? దెయ్యం అనేది లోపల ప్రవేశిస్తుంది. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ Bible నుంచి చెప్తాను. యేసు ప్రభు వారు రొట్టె పట్టుకొని ద్రాక్షారసము ముంచి ఇస్కరియోతు యూదాకి ఇవ్వగానే ఏం ప్రవేశించిందండి? దురాత్మలో ప్రవేశించింది. చెలికడని పని కానిమ్ము. అంటే మనిషి ఎట్టి స్వభావ లక్షణాన్ని కలిగి ఉంటాడో అట్టి స్వభావ లక్షణానికి సరిపోయే దెయ్యం ఏం చేస్తుంది? ఆ వ్యక్తిలో దూరుతుంది. అదే దురాత్మ అతను ఏం చేసింది? చివరికి తన తప్పు తాను తెలుసుకున్నప్పటికీ కూడా దురాత్మ తనని బ్రతకనివ్వలేదు, తను ఉరిపెట్టుకుని చచ్చిపోయేటట్టుగా చేసింది. దురాత్మ పని నిన్ను హతము చేయుటే దాని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంటుంది. కనుక అతడు ఒకవేళ మంచి స్వభావ లక్షణముతో తీసుకుని ఉంటే అతనిలోనికి దైవత్వమే వెళ్ళేది కానీ దయ్యత్వం వెళ్ళేది కాదు, దురాత్మ ప్రవేశించేది కాదు. అతడు సహేతుకంగా లేడు కనుక, మంచి ప్రవర్తన లేదు కనుక, మంచి స్వభావం లేదు కనుక, చెడ్డ స్వభావం ఉన్నది కనుక, అంటే దుష్ట స్వభావంలో ఉన్న కనుకని ఏం పని చేసింది? దురాత్మ అనేది ప్రవేశించి అతన్ని సంపూర్ణంగా ఆ యొక్క పాపంలోనికి, కోపంలోనికి నడిపించి చివరకు క్రీస్తు క్షమాపణ కూడా కోరుకోలేని పరిస్థితుల్లోనికి నెట్టివేసింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మనం ఏం చేయాలి? గమనించాలి. దురాత్మ మనుష్యులను ఒకరికొకరు కొట్టుకునేటట్టుగా, చంపుకునేటట్టుగా, తిట్టుకునేటట్టుగా, దుర్భాషలు ఆడేటట్టుగా, కించపరిచేటట్టుగా, అవమానపరిచేటట్టుగా నడిపించేవే ఎవరు చెప్పండి? దురాత్మలు. అపవిత్రాత్మ అంటే అపవిత్రమైనటువంటి తలంపులు, అపవిత్రమైనటువంటి పనులు, అపవిత్రమైనటువంటి ఊహలు, అపవిత్రమైనటువంటి వ్యసనాలకు బానిస చేసేది ఎవరు చెప్పండి? అపవిత్ర ఆత్మ. కనుక ఇవన్నీ ఎప్పుడు ప్రవేశిస్తాయంటే విగ్రహార్పితమైన వాటిని భుజించినప్పుడు వారిలోనికి ప్రవేశించి వారిని ఇబ్బంది పెడతాయన్న సంగతి మనం ఏం చేయాలి? గ్రహించవలసిన వారు. మొహమాటానికో అదేమో అనుకుంటారనో మీరు తీసుకున్నారంటే ఎవరిని ఆహ్వానించినట్టు?
దురాత్మ మీలోనికి, అపవిత్రాత్మ మీలోనికి, పిశాచం మీలోనికి ఏం చేసినట్టు? ఆహ్వానించినట్టు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, పిశాచి పని వేరు. మళ్ళీ పిశాచి ఏం చేస్తుంది చెప్పండి? గ్లాస్ మంచినీళ్ళు ఉంటాయి అక్కడ, గాజు గ్లాస్ ఇలా పట్టుకుని చేయాలి, ప్రభావం వాడి పడిపోద్ది. ఎవరి పని ఇది? పిశాచి పని. బాగానే పట్టుకున్నాక సడన్గా ఏమైపోయింది? చేయి జారిపోయింది. అంటే పిశాచి ఏం చేసింది? జారిపోయింది. అలాగే స్వీట్ షాప్కి వెళ్ళి మంచి స్వీట్ కొనుక్కొని ఇంకా తిందామని పట్టుకునేసరికి ఎక్కడ పక్కన వాడు వచ్చి ఇలా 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 అంటాడు అంతే. ఏమవుతుంది? స్వీట్ ఇలా నోట్లో పెట్టుకునేసరికి కింద పడిపోద్ది. ఎవరి పని ఇది? పిశాచిది. ఎవరేమనుకుంటారంటే ఆయన కో ఇన్సిడెంట్ అన్ఎక్స్పెక్టెడ్లీ అయిపోయింది అనుకుంటారు. But there is working who is పిశాచి పని చేస్తుంది. నీ చేతిలో జారిపోతున్నాయి వస్తువులు, మీ ఇంట్లో వస్తువులు అన్నీ ఒకేసారి ఏమైపోయి గలగలా సామాన్లు అన్నీ పడిపోతున్నాయి. ఎవరి పని అది? పిశాచి పని. కరెంట్ షాక్ కొట్టింది, పిశాచి పని. నువ్వు ట్యాబ్లెట్ డబల్ ట్యాబ్లెట్ వేసుకుని మర్చిపోయి పిశాచిది నీ పని. ఒక్కొక్కసారి సందర్భంలో మనం ఏం చేస్తాం, అనాలోచితంగా బీపీ ట్యాబ్లెట్ ఒకసారి వేసేసి మళ్ళీ మర్చిపోయి ఏదో ఏదో అనుకుని ఏం చేస్తాం, మళ్ళీ రెండో ట్యాబ్లెట్ వేస్తారు. ఇప్పుడు మనిషి కాస్త చల్లబడిపోయి ఏం చేస్తారు, కాసేపు కళ్ళు తెరవడం ఏమైపోతుంది, బాడీ అంతా కూడా డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఎవరు పనులండి? పిశాచి పనులు. ఏంటి ఈరోజు పాస్టర్ గారు అంత దేవుడి గురించి చెప్తున్నాడు, దేవుడి గురించి చెప్పకుండా టాపిక్లో వచ్చింది కనుక ఏం చేస్తున్నాను, ఎందుకు ప్రవేశిస్తుంది, ఎలా ప్రవేశిస్తుంది, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతుంది అనే సంగతిని గురించి చెప్తున్నా. చాలా సందర్భాలు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు కనుక చెప్తున్నాను, ఇవి గ్రహించండి. అప్పుడు ఏం చేయాలి, మీరు అందరూ కూడా మోకరించి ప్రార్థన చేశారనుకో, రక్తస్తుతి చేయాలి. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, సైన్యముల యెహోవా పరిశుద్ధుడు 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 అని రేయి పగలు దేవతలు చేస్తున్న స్తుతి ఏం చేయాలి మీరు? చేయాలి. భూత వర్తమాన భవిష్యత్ కాలంలో సర్వాధికారి అయిన దేవుడు ప్రభు పరిశుద్ధుడు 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 అని స్తుతి చేశారనుకోండి, అది మీలో నుంచి ఏమవుద్ది, ఒక పొగవాలి బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు మీ మైండ్ ఫ్రీ అయిపోద్ది, మీ మనసు అంతా నెమ్మది చెందుతుంది, మీ బద్ధకం అంతా పోతుంది, మీ చింత అంతా పోతుంది, మీ నిరాశ అంతా పోతుంది, మీలో కృంగుబాటు పోతుంది, మీలో అధైర్యం పోతుంది, మీలో ఉన్న భయము, భీతి, అలాగే జడిసేటువంటి జడి అన్నీ పోతాయి అన్నమాట. అప్పుడు ఏం కలుగుతుంది, మన మనసు అంతా ఏం ఎలా ఉంది, బాగుంది.